రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే రైతు సోదరులకి ప్రస్తుతం రాబోతున్న ఈ సీజన్ లో అతి ముఖ్యమైనటువంటి వ్యవసాయ యంత్రాలు అని చెప్పుకోవచ్చు. ఈ వ్యవసాయ యంత్రాలు రైతులు అనేక రకాల కంపెనీల నుంచి కొనుక్కుంటారు. కానీ ఈ రోజు ఈ వీడియోలో మనం వచ్చేసి Annapurna Agro Industries నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం కల్వకుర్తి పట్టణంలో ఉన్నాము. ఈ Annapurna Agro Industries వారు గత నలభై సంవత్సరాలుగా రైతు స్థాయిలో అనేక రకాల వ్యవసాయ యంత్రాలు అయితే అందుబాటులోకి తీసుకొస్తున్నారు. వీళ్ళ దగ్గర ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్లేస్ లో అనేక రకాల వ్యవసాయ యంత్రాలు ఉన్నాయి. రోటావేటర్ల దగ్గర నుంచి సీడ్ డ్రిల్లు, అదేవిధంగా అన్ని రకాల భారీ యంత్రాల నుంచి చిన్న చిన్న వ్యవసాయ యంత్రాలు, స్పేర్ పార్ట్స్ అన్ని వీళ్ళ దగ్గర ఉంటాయని చెప్తున్నారు. మరి ఇప్పుడు రాబోతున్న సీజన్ లో రైతులకు కావాల్సిన అనేక రకాల వ్యవసాయ యంత్రాలు వీళ్ళ దగ్గర తక్కువ ధరలో కూడా ఉన్నాయని చెప్తున్నారు. అసలు Annapurna Agro Industries వాళ్ళు ఎలాంటి రకాల యంత్రాలు ఇస్తున్నారు, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ పంపించే అవకాశం ఉంది అనే పూర్తి సమాచారం అయితే మనకి వివరించడానికి Annapurna Agro Industries సంబంధించినటువంటి నిర్వాహకులు నవీన్ గారు మనతో పాటు ఉన్నారు. వారు అడిగి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే నవీన్ గారు, మీ దగ్గర అనేక రకాల వ్యవసాయ యంత్రాలు ఉంటాయని చెప్తారు.
నమస్కారం శివ. అవును
ఏ టు జెడ్ చిన్న వింత వ్యవసాయ యంత్రం నుంచి పెద్ద వ్యవసాయ యంత్రం వరకు ఉంటాయని చెప్తారు.
అవునవును సార్.
అసలు ఏంది మీ Annapurna Agro Industries ఎప్పుడు ఎప్పుడు స్టాప్ ఇచ్చారు, ఇప్పటివరకు ఎంతమంది రైతులకు మీ యంత్రాలు అందజేయడం జరిగింది?
మన వ్యవస్థ ఆ, ఉమ్మడి మామనాడు డిస్టిక్లో గత నలభై సంవత్సరాలకెళ్ళి మనం ఈ ఫీల్డ్లో ఉన్నాము, ఈ వ్యవస్థలో ఉన్నాము. ఇప్పటి వరకు కొన్ని వేలాది మిషన్లు మనం రైతులకు సరఫరా చేయడం చేయడం జరిగింది. అలాగే కొన్ని లక్షలాది సర్వీసులు కూడా చేసాం ఇప్పటి వరకు.
ఓకే
ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్లో టాప్ వన్ సీనియర్లో మనం ఉంటాం ఆల్మోస్ట్.
ఓకే వ్యవసాయ యంత్రాలు అందించడం.
వ్యవసాయ యంత్రాలు, సేల్స్, స్పేర్స్, సర్వీసు ఈ మూడిట్లో కూడా మనం అగ్రగామి.
ఓకే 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 ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సీజన్ రా రాబోతుంది.
అవును
రైతులు ఏంటంటే రోటావేటర్లు కొనుక్కుంటారు, సీడ్ డ్రిల్లు కొనుక్కుంటారు, పడ్లలు కొనుక్కుంటారు, అనేక రకాల యంత్రాలు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అన్నట్టు.
అవును అవునవును.
మీ దగ్గర మెయిన్గా ఏమేమి ఉంటాయి అసలు? మీ దగ్గర ఏమేమి యంత్రాలు ఉంటాయి ఇక్కడ?
మన దగ్గర మొక్క వే- వేయడానికి సీడ్స్ ఉంటాయి. మొక్క వేసినప్పటి నుండి హార్వెస్టింగ్ చేసేంత వరకు మధ్యలో జరిగే రకరకాల రస ఆ, యంత్రాలు అన్నిటికీ ప్రతి ఒక్క పనిముట్లు, ప్రతి ఒక్క యంత్రాలు, ప్రతి ఒక్క స్పేర్ పార్ట్స్ ప్రతి ఒక్కటి మన దగ్గర అందుబాటులో ఉంటాయి.
వ్యవసాయ పనులన్నిటికీ.
ముందుగా ఇప్పుడు ఎట్లా వర్షాకాలం స్టార్ట్ అయింది, ఇప్పుడు మొత్తం దుక్కి దున్నుతారు.
అవును.
Rotavators ఉన్నాయి. రోటావేటర్లు మన దగ్గర అన్ని రకాల Rotavators ఉన్నాయి. ఆ, చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు, ఈ పద్దెనిమిది బ్లేడ్ల నుండి స్టార్ట్ చేసుకుంటే ఎనభై నాలుగు బ్లేడ్ల వరకు కూడా మన దగ్గర అన్ని అందుబాటులో ఉన్నాయి.
ఏ కంపెనీ Rotavators ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర ఇప్పుడు శక్తిమాన్ ఉంది, రోటోఫామ్ ఉంది. రోటోఫామ్ వచ్చేసి one of the best brand present in Telangana. అవును అవునండి.
అచ్చా, రోటోఫామ్ అనేది ఎట్లా మీ మినీ ట్రాక్టర్లు కూడా ఉన్నాయి మీ దగ్గర Rotavators?
మినీ Tractor పద్దెనిమిది మూడు ఫీట్ల రోటోవేటర్ నుండి తొమ్మిది ఫీట్ల రోటోవేటర్ వరకు అన్ని రోటోవేటర్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
అన్ని రోటావేటర్.
అందులో వచ్చేసి పద్దెనిమిది బ్లేడ్ల రోటోవేటరు, ఇరవై బ్లేడ్ల రోటోవేటరు, ఇరవై నాలుగు బ్లేడ్ల రోటోవేటరు, ముప్పై ఆరు బ్లేడ్ల రోటోవేటరు, నలభై రెండు బ్లేడ్ల రోటోవేటరు, నలభై ఎనిమిది బ్లేడ్ల రోటోవేటరు, అరవై బ్లేడ్లు, ఎనభై నాలుగు బ్లేడ్లు లాస్ట్.
ఓకే. ధరలు ఎట్లా ఉన్నాయి మీ దగ్గర ఉన్న రోటావేటర్?
ధరలు వచ్చేసి ధరలతో కంపేర్ చేసుకుంటే మన దగ్గర క్వాలిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఉంటుంది.
నార్మల్గా వేరే నార్మల్గా దొరికే ఐటమ్స్తో పోల్చుకుంటే మనది బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మనకు నలభై సంవత్సరాలకెళ్ళి ఇదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఏది మంచిది, ఏది చెడు, ఏ క్వాలిటీ మంచిగా ఉంటుంది, కంటికి కనబడేదే క్వాలిటీయా లేకుంటే పనితీరులో పని చేసినప్పుడు క్వాలిటీ మనకు బయటపడుతుంది అనేది చాలా ఇంపార్టెంట్ కదా.
అచ్చా.
సో మనకు అదే ఇన్ని రోజులకెళ్ళి అదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ధర తక్కువ ఇచ్చి మంచి క్వాలిటీ మనం ఇస్తున్నాము.
అచ్చా, ఇట్లా రోటోవేటర్లు కూడా మన దగ్గర బాగున్నాయి అన్నట్టు.
అవునండి,
ఓకే, ఇప్పుడు ఏంటంటే రైతులకి ఏంటంటే పంటల పైన పిచికారీ కొరకు స్ప్రే పంపులు కూడా వాడుతుంటారు, Tractor పంపులు. మీ దగ్గర ఏ క్వాలిటీ పంపులు ఉన్నాయి, ఎంత ధరలో ఉన్నాయి అవి కూడా?
అవును. మన దగ్గర Tractor పంపుల విషయానికి వస్తే మనం తెలంగాణలో అందరు సంతోషించే విషయం ఏంటంటే తెలంగాణలో ఇప్పటివరకు ఉన్న వ్యాపారం చేసే వాళ్ళందరూ వేరే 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 రాష్ట్రాల నుండి తెప్పించుకొని దళారులాగా జస్ట్ అమ్ముకుంటారు.
అవును.
కాకపోతే మనం తెలంగాణ వాళ్ళందరూ, మన తెలుగు వాళ్ళందరూ సంతోషించదగ్గ విషయం ఏంటంటే మనం ఎన్నో సంవత్సరాల మనం Tractor మౌంటెడ్ స్ప్రేలు తయారు చేస్తున్నాము, మనం వేరే వాళ్ళకి విక్రయిస్తున్నాము, వేరే వేరే రాష్ట్రాలకు.
అంటే మీరే తయారు చేస్తారు పంపులు?
టోటల్ ముప్పై ఎనిమిది సంవత్సరాలకెళ్ళి Tractor పంపులు ఎప్పటి నుండో తయారు చేసేది మనమే. ఇంత అంతెందుకు, నేను పుట్టక ముందు కూడా Tractor పంపులు చేసిన రికార్డు ఉంది మనది.
ఎంత ధరలో ఇస్తారు మీరు Tractor పంపులని?
Tractor ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి యాభై ఎనిమిది వేల నుండి లక్ష ఇరవై ఐదు వేల వరకు రకరకాల మోడల్స్ ఉన్నాయి.
అన్ని మోడల్స్ ఉన్నాయా Tractor? ఏమేమి మోడల్స్ ఉన్నాయి మీ దగ్గర?
పాపులర్ మోడల్స్ వచ్చేసి మెయిన్గా auto rolling model, two in one model, double roll model, boom model, three in one model and cyclone, mist, wiper model, only wiper, electric wiper, P two operated wiper, ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
okay. అచ్చా, okay,
అండ్ ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఒకవేళ రైతుకు కావాల్సిన విధంగా వాళ్ళ వాళ్ళ పంట వాళ్ళ వాళ్ళ పంటలకి, వాళ్ళ వాళ్ళ పొలాలకి ట్రాక్టర్కి అను అనుసంధానంగా ఏమన్నా సపరేట్ కావాలనుకుంటే ఆర్డర్ మీద మనం అది కూడా తయారు చేసి ఇస్తున్నాము.
అన్ని వేరియంట్స్ ఉన్నాయి అన్నట్టు. ఓకే, రైతుకు నచ్చినట్టు సైజులు అయినా సరే, వాళ్ళకి నచ్చినట్టు Tractor కొన్న హెచ్పి గట్టిగా కావాల్సిన పంపులు కూడా మీరు తయారు చేస్తారు కావాలన్నట్టుగా.
ఎస్ ఎస్ అవును, ఎందుకంటే మన చేతిలో పనే కాబట్టి మనకి ఈజీ.
ఓకే, వాటి ధరలు? అవును అవును. ఇంతకుముందు మీరు రోటోవేటర్లు చెప్పారు కదా, ఏ ధరలో ఉన్నాయి మీ దగ్గర రోటోవేటర్లు చిన్న నుంచి పెద్ద వరకు కూడా?
అవును, రోటోవేటర్లు మన దగ్గర మన తెలంగాణలో ఎక్కువ రోటోవేటర్లు నలభై రెండు బ్లేడ్ల రోటోవేటర్, నలభై రెండు బ్లేడ్ల రోటోవేటర్ వచ్చేసి ఎనభై ఎనిమిది వేలకు ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ ధరలో నడుస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడైనా ఫ్రీ డెలివరీ ఎనభై ఎనిమిది వేలకు మనం ఇది ఇప్పుడు ఇస్తున్నాము.
ఎనభై ఎనిమిది వేలు. ఓకే ఓకే. ఇప్పుడు ఏంటంటే పంటలు ఇప్పుడు రాబోతున్నాయి కాబట్టి ఈ పత్తి, మక్కలు, జొన్నలు, రకరకాల పంటలు రా నాటుకోవడానికి, విత్తనాలు వేసుకోవడానికి రైతులకి ఈ సీడ్ డ్రిల్స్ ఇంపార్టెంట్ అన్నట్టు.
అవునండి, అవునండి.
ఎట్లా మీ దగ్గర సీడ్ డ్రిల్స్ కూడా ఉంటాయా?
ఇప్పుడు సీడ్ డ్రిల్స్ కూడా మన దగ్గర రకరకాలుగా ఉన్నాయి. Seed drills five row seed drill, nine row seed drill, nine eleven row seed drills మూడు మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి.
అంటే ఒకటేసారి ఐదు రోళ్ళు ఎనిమిది రోళ్ళు వేసుకునేది.
అవునవును. అండ్ అందులో కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన లేటెస్ట్ మోడల్ ఏంటంటే ఒకప్పుడు ఇనుముతో తయారయ్యేది సీడ్ డ్రిల్, ఇప్పుడు ఎస్ఎస్ స్టెయిన్లెస్ స్టీల్, మన ఇంట్లో గిన్నెలు ఎట్లా ఉంటాయి స్టెయిన్లెస్ స్టీల్, అలాంటి మెటీరియల్తో కూడా తయారవుతుంది.
అవును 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 అవును. మొత్తం క్వాలిటీ, మొత్తం అవుటర్ మోస్టర్ క్వాలిటీ.
అవును అవును, ఎందుకంటే మనం అందులో మందు కూడా పోస్తాం కాబట్టి అది ఎండకి వానకి నాని తుప్పు పడిపోతుంది.
అవును. అవును,
అలాంటి ఇబ్బందులు లేకుండా ఇప్పుడు మన స్టెయిన్లెస్ స్టీల్ సీడిల్స్ కూడా అందుబాటులో తెచ్చాం.
అందుబాటులో ఉన్నాయి. సీడ్ డ్రిల్స్ కూడా కావాలంటే కూడా ఉన్నాయి. ఏ ధరలు ఉన్నాయి సీడ్ డ్రిల్స్ కూడా మన దగ్గర?
అవునండి. సీడిల్స్ ఓన్లీ సీడిల్ బాక్స్ కావాలంటేనో పైన అది వచ్చేసి ఇరవై తొమ్మిది వేల నుండి ముప్పై మూడు వేల మధ్యలో రకరకాల మోడల్స్ ఉన్నాయి. మొత్తం ఫుల్ సెటప్ కావాలంటే అరవై ఐదు వేల నుండి ఎనభై ఐదు వేల మధ్యలో రకరకాల మోడల్స్ ఉన్నాయి. సీడిల్ వెనకాల కూడా గుంటుకు తీసేది స్ప్రింగ్ మోడల్ ఉంది, రోటోవేటర్ మోడల్ ఉంది, ఓన్లీ జస్ట్ గుంటుకు ఉంది, సో స్టోన్ పిక్కర్ ఉంది. సో అలా రకరకాల మోడల్స్ ఉంటాయి.
మోడల్స్ కూడా ఉన్నాయి అన్నట్టు సీడ్ డ్రిల్స్లో.
అవునండి. అవును.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ చెప్తారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు భూమి దుక్కడానికైనా సరే, దున్నడానికైనా సరే కల్టివేటర్లు, ప్లౌలు ఇవన్నీ కూడా రైతుకు చాలా ఇంపార్టెంట్.
ఉమ్. ఉమ్. అవును.
ఆ బయట దొరికేది ఏంటంటే నాసిరకం ఐరన్తో ఉండడం వల్ల ఏమైతుందంటే వానకి ఎండకు పెడుతుంటారు, ఎక్కువ చిలుము బట్టి ఇరిగిపోవడం, ఖరాబ్ అవడం జరుగుతుంటుంది.
అవునవును. అవునవును.
ఎట్లా మీ దగ్గర అవి కూడా ఉన్నాయి కల్టివేటర్, రోటావేటర్, ప్లౌలు కూడా ఏమన్నా?
అవును. రోటోవేటర్ కానీ, రోటోవేటర్ కానీ, ప్లవ్ కానీ, డిస్క్ ప్లవ్ కానీ, ఎంబీ ప్లవ్ కానీ, హైడ్రాలిక్ ప్లవ్ కానీ ఇవన్నీ ఉన్నాయి. టూ డిస్క్ ప్లవ్ ఉంది, త్రీ డిస్క్ ప్లవ్ ఉంది, హైడ్రాలిక్ ప్లవ్ కూడా ఉంది.
హైడ్రాలిక్ ప్లవ్ కూడా ఉంది మీ దగ్గర.
అవునండి.
ఎంత ధరలు ఉంటాయి అవి కూడా హైడ్రాలిక్ ప్లవ్స్?
టూ డిస్క్ ప్లవ్ వచ్చేసేమో యాభై తొమ్మిది వేలు, హైడ్రాలిక్ ప్లవ్ వచ్చేసేమో ఎనభై రెండు వేలు. ఇంచుమించు వెయ్యి రూపాయలు అటు ఇటు కొన్ని కొన్ని రకాలు కొన్ని కొన్ని రకాలు ఉన్నాయి.
అవును.
Two disc plough present champion model ఉంది, అది వచ్చేసి స్ప్రింగ్ మోడల్ ఉంది. ఫార్మ్ కింగ్ వచ్చేసి ఉంది, అది వచ్చి షాకర్ మోడల్ ఉంది, అప్డేటెడ్ టెక్నాలజీ.
ఓకే,
సో అలా రకరకాల మోడల్స్ రకరకాల విధాలుగా అందుబాటులో ఉన్నాయి. రైతులకు వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవి కూడా మీ దగ్గర అందుబాటులో.
అవునండి.
ఓకే. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏంటంటే రోటావేటర్లో ముఖ్యమైనవి ఏంటంటే ఈ సైడ్ షిఫ్ట్ రోటావేటర్లు, డిస్క్ రోటావేటర్లు బాగా చూస్తారు రైతులు.
అవును.
అవి ఉన్నాయా మీ దగ్గర?
యాక్చువల్గా ఇవి మనం తెలంగాణలో ఇంట్రొడ్యూస్ చేసింది డిస్క్ రోటోవేటర్ మనమే ఫస్ట్ ప్రజెంట్గా.
ఓకే
డిస్క్ రోటోవేటర్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఐదు డిస్క్ రోటోవేటర్ ఉంది, ఏడు డిస్క్ రోటోవేటర్ ఉంది, తొమ్మిది డిస్క్ రోటోవేటర్ ఉంది. అందులో
ఓకే, ఎట్లా ఎంత రేట్లో ఉన్నాయి మనకి డిస్క్ రోటావేటర్లు మీ దగ్గర?
డిస్క్ రోటోవేటర్ ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఉంది, ఒక లక్ష పదిహేను వేలు ఉంది, ఒక లక్ష ముప్పై ఐదు వేలు ఉంది. Nine disc rotavator R C provide చేస్తే డెబ్బై ఐదు హెచ్పి కంటే ఎక్కువ ఉంటే ఒక లక్ష యాభై ఐదు వేలలో మనం నైన్ డిస్క్ రోటోవేటర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అట్లా డిస్క్ రోటావేటర్ కూడా ఈ ధరలు ఉన్నాయి.
అవునండి.
సైడ్ షిఫ్ట్ రోటావేటర్ ఎంత రేట్లో ఉంది మీ దగ్గర?
సైడ్ షిఫ్ట్ రోటోవేటర్ ఒక లక్ష ఎనిమిది వేలు సార్ ప్రజెంట్ అయితే.
ఒక లక్ష ఎనిమిది వేలు సైడ్ షిఫ్ట్ రోటావేటర్.
అది అందులో కూడా రకరకాలు ఉన్నాయి. నాలుగు ఫీట్లు, ఐదు ఫీట్లు, ఏడు ఫీట్లు, అందులో అడ్జస్టబుల్ మోడల్స్ ఉంటాయి.
అచ్చా, అట్లా కూడా మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి.
అవి కూడా అందుబాటులో ఉన్నాయి.
ఓకే, పంటలు కోసిన తర్వాత కూడా హార్వెస్టింగ్కి సంబంధించిన యంత్రాలు మీ దగ్గర ఏమేమి ఉన్నాయి?
పంటను కోసిన తర్వాత హార్వెస్టింగ్ చేయడానికి మీకు తెలిసిందే, ఇప్పుడు ప్రజెంట్ ఓల్డ్ మామ్నా డిస్ట్రిక్ట్లో, తెలంగాణలో ఓల్డ్ మామ్నా డిస్ట్రిక్కే మన వేరుశనగ ఎక్కువ ఉత్పత్తి చేస్తుంది.
అవును అవును అవును
ఇప్పుడు మన జనవరి జనవరి వచ్చిందంటే మొత్తం హార్వెస్టింగ్ నడుస్తూనే ఉంటుంది.
అవును అవును అవును.
సో ఇప్పుడు వేరుశనగ తీయడానికి మన దగ్గర రకరకాల మిషన్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఇండియాలో అన్నిటికంటే best model, successful model I I M Ahmedabad, I I T Hyderabad students approve చేసింది కూడా, మీనింగ్ ఆ పెద్ద పెద్ద యూనివర్సిటీ అప్రూవ్ చేసిన డిగ్గర్స్ మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్ గా ఉన్నాయి.
అవును, Groundnut diggers.
Ground nut diggers, ground nut digger ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే పది మంది రైతులు పోయి మార్నింగ్ పోతే రాత్రి వరకు ఒక ఎకరం మొత్తం పీకేటోళ్ళు.
పల్లి. అవును.
ఇప్పుడు మిషన్ వచ్చేసి గంట సేపట్లో ఎకరం పీకేస్తుంది, మొత్తం వేర్లతో సహా పకిలించేస్తుంది. Ground nut digger అవును అవైలబుల్లో ఉన్నాయి.
అచ్చా, ground diggers కూడా మీ దగ్గర ఉన్నాయి. ఇంకా
అండ్ గ్రౌండ్ నట్ పీకేసిన తర్వాత ఎండిపోయిన తర్వాత హార్వెస్టింగ్ చేయడానికి మన దగ్గర థ్రెషర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఏది పల్లి కాయలు, ఉమ్, పల్లి కాయ పైన పుట్టు వచ్చేటట్టు
Multi crop threshers, multi crop threshers అవునండి. డైరెక్ట్గా పల్లి టోకరీలో వేసేస్తే బయటికి మనం పల్లీలు వచ్చేస్తాయి బయటికి.
అట్లాంటి యంత్రాలు థ్రెషర్.
అలాంటి యంత్రాలు ఎప్పటి నుండో మనం ఆ, ఇస్తున్నాము.
అవును.
అండ్ ఇంకోటి ఏంటంటే అండ్ ఈ మిషన్లో థ్రెషర్లో మెయిన్ పార్ట్ ఏంటంటే సర్వీసింగ్.
ఉమ్. అవును.
ఒకరు ఆ, కొన్న తర్వాత కూడా వేరే వేరే దగ్గర కొన్న తర్వాత కూడా వేరే వేరే చోట్ల అరే స్పీడ్ వస్తలేదు, పళ్ళు వస్తుంది, కట్టు వస్తుంది, పుల్లు వస్తుంది, రాయి వస్తుంది అవన్నీ రకరకాల రైతులు ఇబ్బంది పడతారు.
ఉమ్. అవును. అవును. అవును.
ఎక్కడెక్కడో కొనుక్కుంటారు, తెలియదు ఏం చేయాలో, అమ్మిన వాళ్ళు కూడా తెలియదు ఏం చేయాలో. అలాంటి వాళ్ళకు కూడా మనం సర్వీస్ ఇచ్చి మనం వాళ్ళకు ఎడ్యుకేట్ చేస్తున్నాము. మంచిది కొనండి, ఏ విధంగా కొనాలి, అలాంటి రైతులు మన దగ్గరకు వస్తే మనం చెప్తున్నాం, మన దగ్గర కొనాలని రూల్ ఏం లేదు.
ఉమ్. సర్వీస్ కూడా ఇస్తారు అన్నట్టు.
అవును, సర్వీస్ ఏంటంటే కొనేటప్పుడు కూడా ఏది మంచిది ఇచ్చేటది మనం అది ఫ్రీ సర్వీస్ ఇస్తున్నాం, డబ్బులు తీసుకోకుండా.
ఉమ్. అచ్చా.
మన దగ్గర కొనాలని రూల్ ఏం లేదు, ఎక్కడైనా కొనుక్కోవచ్చు.
ఉమ్. అచ్చా, అట్లాంటి సర్వీస్ కూడా ఇస్తారు.
అవునండి,
ఓకే. ఇప్పుడు ఈ మన ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు గ్రౌండ్ నట్ మామనాడు జిల్లాలో అత్యధికంగా పండిస్తారని.
అవునండి,
ఇంకొక ముఖ్యమైన పంట ఏంటంటే వరి.
అవును,
రెండు తెలుగు రాష్ట్రాలు అత్యధికంగా సాగుతున్నారు వరి.
అవును,
ఇప్పుడు రైతులు ఈ వరి పండించడానికి సిద్ధమవుతారు ఖరీఫ్ సీజన్కి.
అవును,
ఈ భూమిని పడ్లింగ్ చేసుకోవడానికి ఈ రోటావేటర్లు స్పెషల్గా వచ్చాయని చెప్పారు.
అవునవును,
అదేవిధంగా పంట కో అయిపోయిన తర్వాత ఈ పంటను మన గడ్డి కట్టలు కట్టడానికి కూడా ఈ బేలర్లు ఉంటాయి.
అవును.
వాటికి సంబంధించిన ఎంత ఉన్నాయి మీ దగ్గర? వరి స్పెషల్
ఇప్పుడు ఆ, ఇప్పుడు ఈ మధ్య ఆ, రైతులు ఆ, ఆ, ఎక్కువ వా- ఎక్కువ ఫెసిలిటీస్ వెతుకుతున్నారు వెతుకుతున్నారు. ఇప్పుడు మన దగ్గర ఉన్న నలభై రెండు బ్లేడ్ల రోటోవేటర్ కూడా సరిపోతుంది. కాకపోతే ఇంకొంతమంది నాకు ఇంకా కొన్ని మంచి మంచి ఫెసిలిటీస్ కావాలనుకున్న వాళ్ళకి రోటో పడ్లర్ కూడా అవైలబుల్ ఉంది.
ఓన్లీ ప్యాడీ స్పెషల్ అది.
ఓన్లీ ప్యాడీ స్పెషల్ అది, మళ్ళీ దుక్కు దున్నడానికి పనిచేయదు. ఓన్లీ ఓన్లీ కరిగెట్ల దుక్కు ఆ, దమ్ చేయడానికి మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఎట్లా మనకి దమ్ము బాగా చేస్తుందా?
మొ- దమ్ చేస్తే మొత్తం పెరుగు పెరుగు అయిపోతుంది, మొత్తం పెరుగు.
అచ్చా, భూమి మొత్తం
అది ఆ మట్టా లేకుంటే ఇంకేదన్నా అనిపిస్తుంది, అంత పెరుగు పెరుగు అయిపోతుంది ఏడికాడికి.
అట్లా అయిపోతుంది. అట్లాంటి పడ్డర్స్ ఎంత ధరలు ఉన్నాయి?
పట్లర్లు అవైలబుల్ ఉన్నాయి. అది ఎనిమిది నైన్ ఫీట్ వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేలు నైన్ ఫీట్.
నైన్ ఫీట్స్ వచ్చేసి
ఎనిమిది ఎయిట్ ఫీట్ వచ్చేసి అరవై బ్లేడ్లు వచ్చేసి అది వచ్చేసి ఒక లక్ష పదిహేను వేలు ఈ ధరలో అవైలబుల్ ఉన్నాయి.
ఈ ధరలో ఇస్తారు అన్నట్టు.
ఆ, రేటు కొంచెం అటు ఇటు నో ప్రాబ్లం, మనం తక్కువ చేయొచ్చు.
ఓకే. ఓకే.
ఇన్ని రోజులు చేసేది రైతుల కోసం కదా.
అవునవును.
ఉమ్.
దాని తర్వాత పంట వరి పంట కోసిన తర్వాత కూడా గడ్డి కట్టల చుట్ట యంత్రాలు కూడా చాలా మంది అడుగుతుంటారు బేలర్స్. మన దగ్గర ఏ కంపెనీ బేలర్స్ ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి?
అవునండి. ఆ, గడ్డి కట్టల విషయానికి వస్తే ప్రజెంట్ మన దగ్గర ఆ, ఇండియాలో అత్యంత ఖరీదైనది, అత్యంత ప్ర- ప్రసిద్ధి చెందింది భారత్ బెల్లర్ ఉంది. ప్రజెంట్ ఇండియాలో the best baler అంటే భారత్ బెల్లర్ అది ఒకటే.
అవును.
భారత్ బెల్లర్ ఉంది. కాకపోతే అందులో మెయిన్ ఏంటంటే కొంచెం ఖరీదు ఎక్కువ.
అవును.
కాకపోతే దా అది ఇచ్చే ప్రొడక్టివిటీ, అది ఇచ్చే సామర్థ్యం అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును, నాణ్యతలో బాగుంటుంది.
నాణ్యత అసలు పేరు పెట్టిన ఇంకా లేనే లేదు, చాలా బాగుంటుంది.
అలాంటి బీలర్ కూడా ఉంది అన్నట్టు.
అలాంటి బెల్లర్ ఉంది. అండ్ దాంతోపాటు మన దగ్గర Redlands Baler కూడా అవైలబుల్లో ఉంది.
Redland balers.
Redlands మీకు ఇండియాలో టాప్ బ్రాండ్, అది తెలిసిన బ్రాండ్.
అవును. సో మీ దగ్గర ఈ భారత్ బేలర్ ఉంది, ప్లస్ రెడ్ ల్యాండ్ బేలర్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి.
అవును అవును, ఎవరైనా స్కేల్లెస్ కావాలనుకుంటే స్కేల్లెస్ బెల్లర్ కూడా అవైలబుల్ ఉన్నాయి, స్కేల్ బెల్లర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బట్ యాజ్ ఏ కంపెనీగా మేము ఇన్ని రోజులు కంపెనీ రన్ చేస్తున్నాము, రైతులను చూస్తున్నాము, వ్యవసాయం గురించి తెలుసు, ఏ విధంగా ఏ ఏ పనిముట్టుని ఏ విధంగా వాడుకోవాలి అని తెలుసు కాబట్టి స్కేల్ లెస్ మాత్రం మరీ అంతగా రికమెండ్ చేయట్లేదు.
అవును. ఉమ్.
స్కేల్ బ్లే స్కేల్ బేలర్ అయితే రైతు బాగుంటాడు, కట్టేవాడు బాగుంటాడు.
అవును.
ఎందుకంటే scale less gut scale baler scale baler ఏంటంటే గట్టి కడుతుంది, కట్టని గట్టి కడుతుంది.
అవును. ఉమ్.
ఎప్పుడైనా వర్షం పడ్డా కానీ లో నీళ్ళు లోపలికి పోనీయకుండా బయట చిట్లిపోతాయి.
ఉమ్. ఓకే, అట్లాంటి మంచి క్వాలిటీ బేలర్స్ కూడా.
లో మంచి చాలా చాలా మంచి క్వాలిటీ ఉందండి.
నవీన్ గారు, ఇప్పుడు చాలా మంది రైతులు ఏంటంటే వరి పండిస్తున్నారు కదా, ఇప్పుడు స- సాగుకి రెడీ అవుతుంది.
అవును అవును
ఈ ఏమైందంటే ఈ ఇంతకుముందు వరి పండియని వాళ్ళు కూడా ఇప్పుడు వరి పండిద్దాం అనుకుంటారు భూమిలో.
అవును
ఈ ముఖ్య ఈ సమయంలో ఏంటంటే గట్లనే వేసుకోవాలంటే రైతులకు ఇబ్బంది.
అవును.
అట్లాంటిది ఏమన్నా మిషన్ ఉందా మీ దగ్గర?
ఇప్పుడు మన దగ్గర గట్లు చెక్కే యంత్రాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అది కూడా భారత్ కంపెనీ నుండి అవైలబుల్గా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఈ గ ఈ వరాలు చెక్కే మిషన్ ఏంటంటే వరం లేనిదా కూడా వరం చెక్కుతుంది, కరిగెట్లో కూడా చెక్కుతుంది, పొడి పొడి పొలంలో కూడా చెక్కుతుంది, తడి పొలంలో కూడా చెక్కగలుగుతుంది.
ఉమ్. ఉమ్. అచ్చా
ఒకటే గంటలో నాలుగు నాలుగు ఎకరాలు హండ్రెడ్ పర్సెంట్ మొత్తం వరాలు చెక్కేస్తుంది అండి ఈ మిషన్.
అచ్చా, ఈ భారత్ రిచ్ ప్లాస్టర్ అనేది.
భారత్ రిడ్జ్ ప్లాస్టర్ ఇదేంటంటే మార్కెట్లో ఎన్నో అవైలబుల్ ఉన్నాయి.
ఉమ్.
కాకపోతే ఇది వచ్చేసి ఫుల్ గేర్ సిస్టమ్, ఎనిమిది గేర్లతో అమర్చబడింది.
ఉమ్. ఉమ్.
Double hydraulic system.
ఉమ్. ఉమ్.
ఒక్కో దగ్గర వరం పెద్దగా ఉన్నా అడ్జస్ట్ చేసుకుంటుంది, చిన్నగా ఉన్నా అరేంజ్ అరేంజ్ చేసుకుంటుంది.
ఉమ్.
నడుము పెట్టే వరం కూడా వరం కూడా దాన్ని ఈజీగా చెక్కేసేస్తుంది.
ఎంత ధర ఉంది అది మనకి రిచ్ ప్లాస్టర్?
అది వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు ప్రజెంట్.
మూడు లక్షలు. ఓకే.
అది కూడా మళ్ళీ మీకు ఎక్స్ట్రా అందులో ఫీచర్స్ కావాలనుకుంటే అది కొంచెం రేట్ పెరుగు పెరుగుతుంది, లేదంటే తగ్గుతుంది కూడా.
ఉహు. పెరుగుతుంది అన్న, తగ్గుతుంది కూడా అన్నట్టు.
ఎందుకంటే double hydraulic system and double dispatcher system ఉంది అందులో.
ఓకే. ఈ రిచ్
రైతు Tractor దిగాల్సిన అవసరమే లేదు అందులో,
దాని మీద కూర్చొని నిలబడితే ఈజీగా చెక్కిస్తున్నాడు.
సింపుల్గా. కాకపోతే దానికి ఒక four wheel tractor four wheel అయి ఉండాలి.
ఫోర్ వీల్ Tractor అయి ఉండాలి.
అవునండి.
ఓకే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా ఈ పశు సంపద చాలా ఎక్కువ మందికి ఉంది. డైరీ ఫామ్లు ప్రతి గ్రామంలో ఉన్నాయి.
అవును
ఈ డైరీ ఫామ్లో రైతులకి ఏంటంటే పశువులకి ఈ మేత వేయడం ఇంపార్టెంట్.
అవును
ఈ మేతని రైతు పశువులకి ఇచ్చే సమయంలో ఈ చాఫ్ కట్టర్లు బాగా వాడుతుంటారు.
అవునవును.
బయట రకరకాల చాఫ్ కట్టర్లు దొరుకుతుంటాయి. మీ దగ్గర ఏమైనా చాఫ్ కట్టర్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
మన దగ్గర రకరకాల చాప్ కట్టర్స్ ఉన్నాయండి. మీకు తెలిసిందే, ఇప్పుడు ఈ మధ్యనే మన దగ్గర విజయ డైరీ ఫామ్ ఓపెన్ అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇప్పుడు మన దగ్గర రైతులు కూడా చాలా మంది డైరీలు పెట్టడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ పడుతున్నారు.
అవును.
అందుకనే మన దగ్గర రకరకాల four blade, three blade, two blade, five blade, turbo, direct ట్రాలీలకి వేసేది Chaff Cutters, త్రీ హెచ్పిలో, సింగిల్ హెచ్పిలో, ఫైవ్ హెచ్పిలో రకరకాలు ఉన్నాయండి.
ఉహు. ఉమ్. అచ్చా. ఉమ్.
ఇది వచ్చి చూసుకుంటే వాళ్ళ వాళ్ళ దగ్గర ఎన్ని పశువులు ఉన్నాయి, ఐదు పశువులు ఉన్నాయా, యాభై పశువులు ఉన్నాయా, పదిహేను పశువులు ఉన్నాయా, దానికి సంబంధించి దానికి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం వాళ్ళ వాళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాము.
ఆహా. అవును. ఉహుహు. అవును.
వాళ్ళు ఇచ్చిన సమాధానం ప్రకారంగా మనం వాళ్ళకు సెలెక్ట్ చేసి ఇస్తాము.
ఏ చాప్ కట్టర్ వేయాలో డిసైడ్ చేసి ఇస్తారంట.
అవునండి, ఏది పడితే అది ఇవ్వకుండా.
ఏది పడితే అది ఇవ్వకుండా వాళ్ళని అడిగి వాళ్ళకి ఏ చాప్ కట్టర్ సెట్ అయితే ఆ చాప్ కట్టర్ ఇస్తారన్నట్టు.
అవునండి. ఇప్పుడు ఇంటికాడ పెట్టుకుంటే ఓ మోటార్ ఇస్తాము, బాయికాడ పెట్టుకుంటే ఇంకో మోటార్ ఇస్తాము.
ఉమ్.
త్రీ హెచ్పి, త్రీ ఫేసా అట్లా రకరకాలుగా ఉంటాయి.
అచ్చా. రైతులకు నచ్చిన Chaff Cutters ఇస్తే మీ దగ్గర అన్ని దగ్గర అన్ని రకాలైతే అందుబాటులో ఉన్నాయి.
అన్ని రకాల Chaff Cutters అవైలబుల్ ఉన్నాయి.
ఓకే నవీన్ గారు, మీరు రోటావేటర్లు రకరకాల Rotavators అందుబాటులో ఉన్నాయని చెప్పారు కదా, ధరలు కూడా చెప్పారు, సైజులు కూడా చెప్పారు.
అవును.
చాలా మంది రోటర్లకు సమస్యలు వస్తుంటాయి కదా, మీ దగ్గర ఎట్లాంటి సమస్యలకి పరిష్కారాలు ఉంటాయి? ఏంది మీ స్పెసిఫికేషన్స్, మీ రోటావేటర్ స్పెషాలిటీ?
మన రోటోవేటర్ స్పెసిఫికేషన్స్ వచ్చేసి మల్టీ స్పీడ్ గేర్ బాక్స్ అండి. Thirteen by twenty three gear box తోనే అమర్చబడింది. దీనివల్ల Tractor లోడ్ తక్కువ తీసుకొని డీజిల్ తక్కువ తాగి డెప్త్ అనేది ఎక్కువ వెళ్తుంది ఎక్కువ వెళ్తుంది. Thirteen by twenty three gear box special అదే. అండ్ ఇంకోటి ఏంటంటే పైన ఉండే హల్ సిస్టమ్ ఆ రేక్ ఉంటుంది కదా, నార్మల్గా ఏదైనా ఫోర్ ఎంఎం ఇస్తారు, ఇది వచ్చేసి ఫైవ్ ఎంఎం వస్తుంది. ఏమైనా చిన్న చిన్న రాళ్ళు తగిలినా లేకుంటే పెద్ద పెద్ద పార్టికల్ అయినా కానీ అది తట్టుకోగలుగుతుంది. బొడుపులు బొడుపులు అనేది రాదు, తొందరగా ప- పగుళ్ళు రావు. ఇంకోటి ఏంటంటే ఇందులో అన్నిటికంటే స్పెషల్ పాయింట్ ఏంటంటే మన rotavator two in one system కదా, స్మార్ట్ రోటోవేటర్. కరిగెట్లో దున్నుతారు అండ్ దుక్కి దున్నుతారు. కరిగెట్లో దున్నేటప్పుడు చాలా మంది రోటోవేటర్లకు ఆయిల్ సీల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆయిల్ సీల్ లీక్ అవుతుంది. అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండడానికి మనం ఇప్పుడు మెకానికల్ ఆయిల్ సీల్ అనేది ఆ, అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మన రోటోవేటర్లు అన్ని మెకానికల్ ఆయిల్ సీల్తోని అమర్చబడింది. దీనివల్ల ఏంటంటే ఆపకుండా మీరు నలభై గంటలు కా- నలభై గంటలు కొట్టండి త- కరిగెట్లో, ఎలాంటి ప్రాబ్లం రాదు. ఆయిల్ సీల్ ప్రాబ్లం అనేది అస్సలే ఉండదు. లైట్ వెయిట్ ఉంటుంది, హెవీ డ్యూటీ ఉంటుంది, రెండు మార్గ రెండు ఉంటాయి ఇందులో.
అటు ప- పడ్లింగ్ చేసుకోవచ్చు, భూమి మీద దున్నొచ్చు.
స్మార్ట్ రోటోవేటర్ అంటారు దీన్ని.
ఓకే.
అవును.
మరి ఇంత క్లియర్ గా మీ దగ్గర ఉన్న అన్ని రకాల యంత్రాల గురించి చెప్తారు.
అవును.
మరి ఇన్ని యంత్రాలు కొన్నా రైతులకి ఏంటంటే స్పేర్ పార్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
ఏదో సమయంలో ఏదో స్పేర్ పార్ట్ పోతుంటది, మళ్ళీ అందుబాటులో ఉండవు స్పేర్ పార్ట్స్.
అవునండి అవునండి.
ఇప్పుడు చెప్పినటువంటి ఎన్ని యంత్రాలకు మీ దగ్గర స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉంటాయా?
స్పేర్ పార్ట్స్ ప్రతి ఒక్కటి మన దగ్గర ఒక యంత్రాలు వచ్చినాయంటే, మన దగ్గర ఒక ఎక్విప్మెంట్ వచ్చిందంటే స్పేర్ పార్ట్ మన షాప్ మన కంపెనీలోకి రాకుండా ఆ, మనం యంత్రాలు విక్రయించమండి, అస్సలు తీసుకురాము.
ఉమ్. తీసుకురావాలన్నట్టు. అచ్చా, ఓకే.
మెయిన్ ఏంటంటే ఆ మిషన్ గురించి మనకు హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ ఉన్న తర్వాతనే మనం ఆ మిషన్ రన్ చేస్తాము.
ఉమ్. ఉమ్. అవును.
ఫస్ట్ మేమే వాడతాం. మేము వాడిన తర్వాత ఏంది ప్లస్ ఏంది మైనస్ మనం తెలుసుకున్న తర్వాతనే మనం రైతులకు అందజేస్తాము.
ఉమ్. రైతులకు అమ్ముతారు. ఓకే.
ఆ, మనం సేల్స్, స్పేర్స్, సర్వీస్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సేల్స్, స్పేర్స్, సర్వీసు ప్రతి ఒక్కటి మనం అందజేస్తాము.
ఉమ్. ఓకే, మరి ఇంత క్లియర్గా చెప్పారు. చివరిగా ఇప్పుడు ఏ యంత్రం అయినా కొనాలన్న రైతులు మీరు చెప్పిన యంత్రం ఏదైనా మీ దగ్గర కొంటే ఎక్కడికైనా పంపించే అవకాశం ఉందా రెండు తెలుగు రాష్ట్రాలకు?
ఉం.
మీరు
ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకి మనం ఆ, ప్రతి ఒక్కరికి ఫ్రీ డెలివరీ సదుపాయం ఇచ్చినాము.
ఏ యంత్రం కొన్నా సరే
ఏ యంత్రమైనా ఫ్రీ డెలివరీ సదుపాయం ఇచ్చినాము.
ఉమ్.
అది కూడా ఈ కొన్ని రోజులు మాత్రమే. డేట్ అనేది ఆ, ఈ సీజన్లో డేట్ అనేది ఫిక్స్ చేయలేదు, బట్ ఈ కొన్ని రోజులు అయితే ఉంటాయి ఖరీఫ్ వరకు.
ఈ సీజన్ అన్నట్టు ఉమ్. ఖరీఫ్ ఈ ఖరీఫ్ సీజన్ కావాల్సిన వాళ్ళు మేము సంప్రదించి పంపిస్తారు.
అవునండి, సంప్రదించవచ్చు.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మరి మనకు నవీన్ గారు అయితే క్లియర్గా ఈ Annapurna Agro Industries సంబంధించినటువంటి వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నటువంటి అనేక రకాల యంత్రాల నుంచి, అంటే పంట విత్తనం వేసినప్పటి నుంచి పంట కోసే వరకు కావాల్సిన ప్రతి ఒక్క యంత్రం వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. రైతు శ్రమించాల్సిన అవసరం లేదు. రైతు దగ్గర Tractor ఉన్న ప్రతి రైతుకి Tractor కావాల్సిన ప్రతి ఒక్క యంత్రం కూడా మా దగ్గర అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. చాలా తక్కువ ధరలో, నాణ్యతలో. ముఖ్యంగా చూసుకుంటే సేల్స్, స్పేర్స్, సర్వీస్ అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మేము పనిచేస్తున్నామని చెప్తున్నారు. మా దగ్గర ఉన్న ప్రతి యంత్రానికి మా దగ్గర స్పేర్ పార్ట్స్ ఉంటాయని చెప్పారు. మా దగ్గర ఉన్నటువంటి ప్రతి యంత్రానికి మేము సర్వీస్ ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే రైతు సోదరులు ఇప్పుడు చెప్పినటువంటి ఈ వీడియోలో ఉన్నటువంటి ఏ యంత్రం మీకు కావాల్సిన మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే నవీన్ గారు మీతో మాట్లాడతారు. Annapurna Agro Industries కల్వకుర్తి దగ్గరలో ఉంటుంది. మీ దగ్గరికి వచ్చి కూడా వీళ్ళ ఫీల్డ్, వీళ్ళ యొక్క షోరూమ్ విజిట్ చేసి మీకు నచ్చిన యంత్రాన్ని కూడా డైరెక్ట్ కొనుగోలు చేసుకునే అవకాశం ఉంది. కావాల్సిన రైతులు ఆర్డర్ చేస్తే కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా సరే ప్రస్తుతం ఉన్నటువంటి ఆఫర్లో ఫ్రీ డెలివరీ ద్వారా కూడా పంపించే అవకాశం ఉంది. ఈ వీడియోలో మీరు అన్నపూర్ణ అగ్రో ఇండస్ట్రీకి సంబంధించిన వ్యవసాయ యంత్రాల గురించి తెలుసుకున్నట్టయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.